ఎన్నికల కోడ్ ఉల్లంఘనపై సి విజిల్ యాప్ ఒక ఆయుధంగా పనిచేస్తుందని చిత్తూరు జిల్లా అసెంబ్లీ నియోజకవర్గ ఆర్ఓ జేసీ శ్రీనివాసులు తెలిపారు. చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గం ఎన్నికల నిర్వహణపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశం అనంతరం జాయింట్ కలెక్టర్ పులి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల నియమావళి ఉల్లంఘనకు పాల్పడితే వారిపై సి విజిల్ యాప్లో ఫిర్యాదు చేస్తే ఫిర్యాదుదారుడి వివరాలను గోప్యంగా ఉంచి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. చిత్తూరు జిల్లాలోని ఏడు నియోజకవర్గాలలో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని తెలిపారు. దీనికి అందరూ ప్రజలు సహకరించాలని కోరారు. ఉద్యోగులు ఎలాంటి రాజకీయ పార్టీ నాయకులతో కలిసి ప్రచారంలో పాల్గొన్నా అలాంటి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. సి విజిల్ కోసం ఏర్పాటు చేసిన టీం క్షేత్రస్థాయిలో పరిశీలించి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. అలాగే ప్రజలందరూ కూడా పూర్తి సహాయ సహకారం అందిస్తే ఎన్నికలను ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించడానికి సాధ్యమవుతుందని తెలిపారు. సమావేశంలో చిత్తూరు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి, చిత్తూరు నగరపాలక సంస్థ కమిషనర్ డాక్టర్ అరుణ, చిత్తూరు తహసీల్దార్ శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి సి విజిల్ యాప్ని ప్రజలు సక్రమంగా ఉపయోగించుకోవాలి. అదే మాదిరిగా ప్రజలు కూడా గమనించాల్సింది ఏంటంటే, మన జిల్లాలో కలెక్టర్ గారు అంటే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ యొక్క ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఏడు కాన్స్టిట్యున్సీలో కూడా ఎలక్షన్స్ చాలా ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో ట్రాన్స్పరెంట్గా ఎక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా చేయాలని మేము ప్లాన్ చేసుకుంటున్నాం. ఇటు పోలీసు ఎస్పీ ఎస్పీ గారు, తర్వాత ఎంటైర్ పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, ఎలక్షన్లో రిలేటెడ్ ఎలక్షన్స్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఈ ప్లానింగ్లో ఉన్నాం. కాబట్టి దీనికి అఫీషియల్స్తో పాటు ప్రజల యొక్క సహకారం.